హిందూ సంప్రదాయాల్లో శ్రావణ మాసానికి ఓ విశిష్టత ఉంది. తెలుగు క్యాలెండర్లో ఉండే 12 మాసాల్లో ఐదవ మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాలన్నీ వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు. తెలుగు క్యాలెండర్లో ఉండే 12 మాసాలలో ఐదవది శ్రావణ మాసం. ఈ మాసం ఎంతో పవిత్రంగా భావిస్తారు హిందువులు. శ్రావణ మాసం ఈ ఏడాది 2024లో ఆగస్టు 9న మొదలై సెప్టెంబర్ 9తో ముగుస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారంలో దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాలన్నీ వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవటం హిందూ ఆచారం. వరలక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండుగ విశిష్టమైంది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. వరలక్ష్మీ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతలను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలుపంచుకుంటారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలి. అయితే శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీ వ్రతం చేసుకోవటం వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే శ్రావణ మాసం రెండవ శుక్రవారానికి ప్రాశస్త్యం ఎక్కువ. శుక్రవారం రోజున జరుపుకునే వరలక్ష్మీ వ్రతంతో ధన, కనక, వస్తు, వాహనాది సమృద్ధులకు మూలం. శ్రావణ శుక్రవార వ్రతాలు పాపాలు పోవటంతో పాటు లక్ష్మీ ప్రసన్నత కలుగుతాయనేది భక్తుల నమ్మకం. మహిళలు ముఖ్యంగా వారి ఐదోతనాన్ని నిండు నూరేళ్లు సౌభాగ్యంగా ఉండేందుకు ఈ వ్రతాలను ఆచరిస్తూ ఉంటారు. శుక్రవారం వరలక్ష్మీ వ్రతం సందర్భంగా నల్గొండలోని దేవాలయాలు భక్తులతో కిక్కిరిశాయి.
ఈ శుక్రవారం, రెండవ శుక్రవారం శ్రవణ మాసంలో భక్తులందరి చేత కూడా వరలక్ష్మి వ్రతములని ఇక్కడ ఆలయ సిబ్బంది అర్చక పర్యవేక్షణలో చాలా వైభవంగా నిర్వహించేందుకు ఈ యొక్క ఆలయంలో ఈ వరలక్ష్మి అమ్మవారి వ్రతములని చేయించడానికి అనేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ శ్రావణ మాసంలో జరిగేటటువంటి ప్రతి ఉత్సవంలోని కూడా ఈ భక్తాంజనేయ స్వామి వారి దేవాలయంలో అందరూ వచ్చి పాల్గొని ఆ అమ్మవారి యొక్క అనేకమైనటువంటి కరుణా కటాక్షాలని వీక్షించి, తిలకించి, పొంది తరించవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం. వరలక్ష్మి వ్రతాలని స్త్రీలందరూ కూడా చేయడం ద్వారా వారికి సౌభాగ్యాన్ని, సౌమంగళ్యాన్ని, అలాగే విద్య, ఉద్యోగము, వ్యాపారము ఇటువంటి సమస్తమైనటువంటి మన సమస్యల నుంచి బయటపడవేసి అమ్మవారు మనకు ఏది కావాలో మన మనస్సులో ఉన్నటువంటి సంకల్పాన్ని ఇట్టే నెరవేర్చేటటువంటి అత్యుత్తమమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చే ఈ వరలక్ష్మి వ్రతము వారి అమ్మవారి మహిమ వలన భక్తులందరూ వారి వారి సమస్యలన్నింటినీ కూడా తొలగించుకొని సుఖ సంతోషాలతో, వైభోగాలతో, సౌభాగ్యాలతో తులతూగుతూ ఉంటారు అనేటువంటిది ఈ యొక్క పురాణ ప్రతీతి. అలాగే అనేకమైనటువంటి పురాణాల్లో కూడా వరలక్ష్మీ వ్రతం గురించి విశేషంగా చెప్పబడి ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని చక్కగా ఆలయానికి విచ్చేసి సామూహికంగా స్త్రీలందరితో కూడా ఇక్కడ ఆలయంలో ఏర్పాటు చేసినటువంటి వరలక్ష్మీ వ్రతాల్లో పాల్గొని తరించవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం.
ఈ యొక్క విశేషమైనటువంటి శ్రావణ మాసము సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రావణ మాసంలో ప్రతి ఒక్క మహిళ కూడా ఎప్పుడు ఈ యొక్క శ్రావణ మాసం వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. మరి శ్రావణ మాసంలో విశేషంగా మహిళలు చేసుకునేటువంటి పండగ శ్రావణ మాసం అంతా కూడా ప్రతిరోజు కూడా ఒక విశేషంతో కూడుకున్నటువంటిది. అందులో భాగంగా విశేషమైనటువంటి శుక్రవారం రోజున వచ్చేటువంటి యొక్క 4 శుక్రవారాలు కూడా లక్ష్మీ అమ్మవారిని విశేషంగా కొలిచి అమ్మవారి యొక్క దయతోటి మహిళలందరూ కూడా సౌభాగ్యాలతోటి సౌమంగళ్యంతో ఉంటారు. అందులో భాగంగా విశేషంగా రెండవ శుక్రవారం అంటే పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతములు చేయడము ఆనవాయితీగా వస్తుంది. పూర్వము చారుమతీదేవి మరి ఎలాగైతే ఆ యొక్క వరలక్ష్మి అమ్మవారిని స్వప్నంలో సాక్షాత్కరించుకొని అమ్మవారి వ్రతం చేసి అమ్మవారి దయ వల్ల మరి ఆవిడ భోగభాగ్యాలు కూడా అనుభవించి ఆవిడ చుట్టుపక్కల ఉన్నటువంటి అందరితో కూడా ఆ యొక్క వ్రతం చేయింపజేసి ఆ యొక్క అమ్మవారి దయ వాళ్ళందరికీ కూడా కలిగింపజేసి ఎంతో పుణ్యం మూటగట్టుకుంది. అటువంటి శుభతరుణం ఈ యొక్క శ్రావణ వరలక్ష్మీ వ్రతము. ఈ యొక్క వరలక్ష్మీ వ్రతములు విశేషంగా మరి దేవాలయాల్లో ఇంటి దగ్గర అమ్మవారికి మహిళా భక్తులు విశేషంగా నిర్వహించుకుంటారు. ఎంతో కన్నుల పండుగగా లక్ష్మీ వ్రతం అయిపోయిన పిమ్మట వాయనాలు ఇచ్చుకుంటూ పెద్ద విశేషమైనటువంటి పండుగలాగా ఈ యొక్క విశేషాన్ని జరుపుకుంటారు. మహాలక్ష్మి అమ్మవారి కరుణా కటాక్షాల వల్ల మరి లోకమంతా కూడా సుభిక్షంగా పాడి పంటలతో మరి సుభిక్షంగా ఉండాలని, ఆ లక్ష్మి యొక్క అమ్మవారి యొక్క దయ అందరి మీద ఉండాలని జై లక్ష్మీ మాత.